Hello friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నానండి, నాటుకోడి పులుసు. అప్పటికప్పుడు ఈ మసాలా ప్రిపేర్ చేసినట్టయితే నాటుకోడి పులుసు చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. మంచి గ్రేవీతో నాటుకోడి పులుసును సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేయండి. నేను ఇక్కడ ఆరు వందల గ్రాముల నాటుకోడి చికెన్ని సాల్ట్లో వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నానండి. దీంట్లోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon oil వేసుకొని చక్కగా కారం మొత్తం చికెన్కి పట్టించేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా మనం చికెన్కి కారం పట్టించినట్టయితే మనకు తినేటప్పుడు చికెన్ పీసెస్ మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని అరగంట పాటు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బగారాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకుని మనం ఒక నిమిషం పాటు వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు అలాగే నాలుగైదు ఎండు మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ వేడికి మనకు చక్కగా రోస్ట్ అయిపోతున్నాయండి. చూడండి, మనకి ఇలా చక్కగా రోస్ట్ అయిపోయిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. చక్కగా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే మనకి గ్రేవీ చాలా రుచిగా ఉంటుంది, అలాగే చికెన్ కూడా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసిన మసాలాలు అయితేనే మనకు నాటుకోడి పులుసు కమ్మగా మంచి రుచి ఉంటుందండి. ఈ మసాలాను మనం పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం వేపుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని చక్కగా మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని పుదీనాకులు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సింపుల్గా ఉండే నాటుకోడి పులుసును ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎలాంటి మసాలాలు వేయకూడదండి. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని మనం అరగంట పాటు మ్యారినేట్ చేసుకున్నట్టయితే చికెన్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా తాలింపు మొత్తం చికెన్కి పట్టించేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు చికెన్ని మనం రోస్ట్ చేసుకోవాలండి. చికెన్ మనం ఆయిల్లో వేపినట్టయితే చాలా బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూడండి, చికెన్ కలర్ కూడా చేంజ్ అయ్యిందండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత అర లీటర్ వాటర్ని వేసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్కి అర లీటర్ వరకు వాటర్ని వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని సాల్ట్ తక్కువ అనిపిస్తే వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత చికెన్లో కొంచెం వాటర్ అనేవి ఉంటాయండి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే వేయించిన ధనియాల పౌడర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. చూడండి, మనకు గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది. పూరి, పరాటా, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి thanks for watching.